బలపడాలి అని ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని గ్రామాలు స్వయం సమృద్ధిగా మారితే రైతుల జీవితాల్లో కొత్త వెలుగులు రావాలి ఇదే నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో రైతుల జీవితాలు కొత్త వెలుగులు రావాలి ఇది మహా ఆశయం ఇది టిడిపి ఆశయం భారతీయ జనతా పార్టీ ఆశయం జనసేన ఆశయం నీరు నిల్వ భవిష్యత్తుకు బంగారు పాట సంకల్పంతో రైతుల అభివృద్ధి కోసం ప్రభుత్వం కృషి చేస్తుంది మనందరం కలిసి కట్టుగా ముందుకు తీసుకెళ్లి ఈ గొప్ప సంకల్పాన్ని విజయవంతం చేద్దాం మీ మాటలు వినిపిస్తా చెప్తా సో రైతులకి జై జేలు తెలుపుకుంటూ జయ కానీ జైహిం చెప్పబోయే ముందు మీ అందరి గురించి మాట్లాడాలి కాబట్టి మాట్లాడతాం దాంట్లో వస్తా ఉంటే ఇందాక అక్కడే అక్కడున్న ఎంపీడీఓలు మాకున్న సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చారు గ్రూప్ వన్ ఎంపీడీఓస్ ఇది ఖచ్చితంగా మన ఉన్నతాధికారులు ఇక్కడే ఉన్నారు వారికి తెలియజేసి నేను మీ సమస్యకి ఒక పరిష్కార మార్గం ఎదుగుతాం అలాగే ఆంధ్రప్రదేశ్ గ్రామ పంచాయత్ సెక్రటరీ అసోసియేషన్ కూడా మీరు మీరు ఇది ఇచ్చారు మీ పిటిషన్ దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం అలాగే దాన్ని కూడా పరిష్కార మార్గం ఎత్తుకు ఒక నిమిషం గ్రామ సచివాలయం ఇంజనీరింగ్ అసిస్టెంట్ అసోసియేషన్లో మీకు కూడా ఒక బలమైన పరిష్కార మార్గమే తితాం ఎందుకంటే నేను ఉట్టిన గాల్లో మాటలు లేని అందుకని కూర్చోబెట్టి మీకు చప్పట్లు పెట్టేలా మాటలు కాకుండా నిజంగా మీ చేత ఎప్పు పొందేలా చేయాలనుకుంటాను ఎందుకంటే అదొక్కటి మీరు అర్థం చేసుకోండి ఒక్కటి విషయం ఉండలే మీరు నా పేరు కంటే కూడా మీరు ఏ వెంకటేశ్వర పేరు తెచ్చిన ఎంత పుణ్యం వస్తుంది మీకు అలాగే గౌరవం గారు ప్రత్యేకించి మన పా నియోజకవర్గానికి సంబంధించి చాలా ఒక రెండు మూడు అంశాలు కొన్ని అంశాలు లేవనెత్తారు అంటే గ్రావెల్ రోడ్స్ ఫీల్డ్ రోడ్స్ సిసి డ్రైన్లు ప్రభుత్వ స్కూళ్ళకి కాంపౌండ్ వాళ్ళ గురించి శ్మశానాలకి ప్రహరీ గోడలు ఇవన్నీ కావాలని అడిగారు పరిమితి వరకు మీరు ప్రణాళికని రూపొందించుకుని తొందరగా దీన్ని తొందరగా పనులు పూర్తి చేయమని కలెక్టర్ గారికి ఆదేశిస్తా ఉన్నాను అలాగే ఊర్వకాల్ నుండి ఉప్పలపాడు వరకు వయపాడు ఎన్ కొంతాలపాడు వరకు ఆరు పాయింట్ రెండు కిలోమీటర్లు రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలతోటి బీడీ రోడ్ కావాలని గౌరవ శాసన శాసనసభ్యులు కోరారు దీన్ని వెంటనే శాంక్షన్ చేస్తున్నాం అనుగుణంగా పిఆర్ ఇంజనీరింగ్ అధికారులకి ఆదేశాలు జారీ చేస్తున్నాం అలాగే ఇంకొకటి గౌరవం గారు అడిగిన చరిత్ర అడిగింది ఎన్హెచ్ సెవెన్ నేషనల్ హైవే సెవెన్ నుండి పెద్దపాడు వరకు లక్ష్మీపురం గ్రామం కల్లూరు వరకు ఐదు పాయింట్ సిక్స్ త్రీ కిలోమీటర్ రెండు కోట్ల ముప్పై లక్షలతోటి దీన్ని శాంక్షన్ చేయిస్తాం వెంటనే అధికారులు వెంటనే దీనికైనా ప్రక్రియ మొదలు పెట్టవలసిందిగా నేను ఆదేశిస్తా ఉన్నాను ట్రావెల్ రోడ్లు ఫీల్డ్ రోడ్లు సీసీ రైన్స్ స్కూల్ కాంపౌండ్ వాల్స్ మెషల్ కాంపౌండ్ వాల్స్ కూడా ఇవి వెంటనే ముందుకు తీసుకుని అధికారులను ఆదేశిస్తున్నాను అలాగే ఉపాధి హామీ పథకం ఒక మేజర్ యొక్క ఇది ఏంటంటే ఉపాధి హామీ వేతనాదాలకి మనకి రంజాన్ మహోత్సవం వస్తామని చాలా మంది పెండింగ్ బకాయిలు ఉండిపోయినాయి అంటే అది ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు దాకా సమయం ఉంది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు రావాలి దాంట్లో ఖచ్చితంగా నాకున్న సమాచారం ప్రకారం రెండు రోజుల్లో ఆ డబ్బులు జమ అయ్యేలాగా దాన్ని కృషి చేస్తాను మనసుపత్రిగా తెలుగు అంటే మీరు పండుగలు బాగా జరుపుకోవాలి మీరు కష్టం మీరు మీరు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో అవసరమైతే నేను ముఖ్యమంత్రి గారితో కూడా నేను మాట్లాడి మీకు తెలియజేస్తాను నేను ఎంత మీకు ఏం తెలుసు అలాగే ਹਾਲੇ ਰਿਪ੍ਰੈਜ਼ੈਂਟੇਸ਼ਨਸ ਇੱਚਰ ਅੰਦਰੋਂ ਆਇਆ